Hi hello welcome back to our channel Pallavi home made vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. అన్నిటికీ బాగాలేదని చెప్పి మేమైతే మా పెద్ద పాప వచ్చేసిందండి స్కూల్ నుంచి, 4కి వచ్చింది. ఇప్పుడైతే టైం వచ్చేసి
ఊయిలే.
ఊరు వెళ్దామా, 4:30 అయింది. ఆవిడ ఫ్రెష్ అయింది, గబగబ తినేసింది. 3:50కి ఏమో వచ్చినట్టుంది. ఇక మేమైతే రెడీ అయిపోయాం, ఎట్టానే వెళ్ళిపోదాంలే, అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఫ్రెష్ అవ్వచ్చులే అని చెప్పేసి. ముప్పావు గంట జర్నీయే కదా ఇక్కడ నుంచి. మేమైతే వెళ్ళాలి. అన్నీ సదిరేసాను, ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. మా వారు వచ్చారు, ఫోన్ చేశాను ఇడిచిపెట్టమని. ఆయన గారు రారు కదా, నేనే వెళ్ళాలిగా. ఏం చేస్తాం, కొన్ని కొన్ని అందరం కలిసి వెళ్దామంటే కుదరదుగా. మా పాప రెడీ అయింది, అదిగోండి.
నేనే
ఈవిడ అక్కడికి వెళ్ళా స్నానం చేసిద్దంట, పెద్ద ఆవిడ మళ్ళీ స్నానం చేసిద్దంట అక్కడికి వెళ్ళిన తర్వాత. నేనైతే ఇల్లు వాకిళ్ళు మొత్తం ఊడ్చేసేసుకొని బ్యాగు మధ్యాహ్నమే సదిరేసాక అబ్బబ్బా వదులు, మేమైతే వెళ్ళాలి.
అమ్మ పాప ఆడుకోను.
చెప్పు.
అమ్మా నా బయట చెప్పలు, అమ్మ నా బెల్ట్ చెప్పులు, అమ్మ నేను వేసుకుంటా.
చెప్పులు కాడ కూడా కొట్టేసుకుంటున్నారు వీళ్ళు, ఏం చేయాలి?
అమ్మ నా బెల్ట్ చెప్పు, నేను వేసుకోవాలి కదమ్మా,
ఇవ్వు, ఏం కాదు కానీ ఇవ్వమ్మ, ఏం కాదు.
నేను వేసుకోవాలి కదమ్మా.
ఆ పిల్ల వేసుకోవడానికే, ఏం కాదు. అది మా పిల్లలతో అట్టుంటుంది, పిల్లలు కదా మా పిల్లలు అందుట్లో, ఇక ఆపదు. ఆ పిల్లకి చెప్పులు మామూలు చెప్పులు పడిపోతాయి, అక్కడికి వెళ్ళి నా బెల్ట్ చెప్పులు వేసుకొని ఏం కాదు. అదిగో తీసేసుకో, ఇచ్చేసింది చూడు. దానికి ఉన్నంత ఇది కూడా నీకు ఉండదు.
అక్కడ అడిగినప్పుడు నువ్వు వద్దన్నావుగా, అక్కడ ఇప్పినా అంటే వద్దు అన్నావు. సరే నువ్వే వేసుకో.
ఇక్కడ ఏంటో మటి వచ్చిందండి, వాళ్ళ పెద్దదైపోయింది, నిన్న చిన్నదే.
ఏమన్నా ఇక్కడ పక్క
ఏంటమ్మాయి వస్తారా రారా చెప్పండి. చెప్పులు కాడ కొట్టుకుంటారేంటి ఇద్దరును?
వచ్చిందండి ఇక్కడ.
మోటిమ వచ్చింది. ఏంటి వస్తారా రారా చెప్పండి.
అంటే ఏంటిది?
మరి నన్ను వదిలిపెట్టేసే వాళ్ళు రారంట. కానీ వీళ్ళు కొట్టుకోవడం అవ్వదు, మళ్ళీ పొద్దుగుపోతుంది. పెందలాడి వెళ్దామని నేను ఇంకేమైనా తీసుకోవాలి రేపు ఆ పిల్లకి ఏదైనా పెడతానికి, అందుకని.
అమ్మ నా తల.
నేనైతే ఇక బండి మీద వెళ్ళిపోతున్నానండి బస్ స్టాండ్ వరకు వెళ్ళి. అదే లాంగ్ అయితే ఇంకా బాగుంటుంది బండి మీద. మా వారైతే రావట్లేదు కదా, ఈసారి ఎప్పుడైనా నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తాను. ఇప్పుడైతే బస్ స్టాండ్ వరకే వెళ్ళిపోతున్నాను, బస్ ఎక్కాక చూపిస్తాను. ఇక్కడైతే తెనాలి వచ్చాను కదండి. తెనాలి వచ్చిన తర్వాత మా తమ్ముడు షాపింగ్ చేద్దాం పదా అంటే వెళ్ళాము. అక్కడ వాడేమో ప్యాంట్లు, షార్ట్స్, షర్ట్స్ అన్నీ తిరిగేస్తున్నాడు అనమాట. ఆఖరికి నన్ను అడుగుతున్నాడు ఇది తీసుకొని అది తీసుకోనా అని. అన్నీ తీసి అక్కడ పడేసిన తర్వాత రెండే రెండు సెలెక్ట్ చేసుకున్నాడు. నైట్ ప్యాంట్లో రెండు సెలెక్ట్ చేసుకున్నాడు, షర్ట్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాడు అండి.
అమ్మా.
అదిగోండి ప్యాకింగ్ కూడా అయిపోయింది. తెనాలి వస్తే అంతేనండి, షాపింగే షాపింగ్ అనమాట.
ఏంది నువ్వు దీనా? దీనా?
చూడండి పిల్లలు. మేమైతే ఇప్పుడే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. బయట ఇప్పుడు దాకా వాడు బట్టలు కొనుక్కోవాలంటే ఆ షాపింగ్ కాడ అయింది. నేను ఇంకా అమ్మాయికి ఏమైనా తీసుకోవాలనుకుంటే ఇంకా కుదరలేదు. ఇప్పుడు తీసుకెళ్తాడు, రేపు మార్నింగ్ తీసుకెళ్తాడు అయితే తెలియదు. జర్నీ చేసేసరికి టైర్డ్ అయిపోయామన్నమాట. అయితే వాళ్ళ మామయ్య చేత చికెన్ పకోడీ తెప్పించుకున్నారు చూడండి.
నందనా.
మరి ఎవరు తింటారు అది? నువ్వు బాయ్ తిట్టా
ఎంత? మా సాయి అంటాడు.
చికెన్ పకోడీ తినకుండా ఉల్లిపాయలు తింటావేంటి?
అదిగో మా అమ్మమ్మ కళ్ళజోడు చెప్పింది.
బాగుంది. ఈ వీడియో అయితే నేను ఇక్కడ ఏం చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. రేపైతే నేను ఊరికి వెళ్తాను ఉన్నాను కదా, ఆ వ్లాగ్ అయితే తీస్తాను, చూసేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్.